ఎందుకంటే వాడు సైతాన్ ఏం చేస్తాడంటే అండి, చాలా మంది యవనస్తుల్ని ఈరోజు పాడు చేస్తున్నాడు. ఎలా చెప్పమంటారా? కష్టపడి పని చేయనివ్వట్లేదు. చెప్పండి, కష్టపడి సైతాన్ చాలా మంది యవనస్తుల్ని ఇలాగే చేశాడండి. కష్టపడి ఏ వ్యక్తిని పని చేయనివ్వట్లేదు. అలా కూర్చో, తెల్ల సొక్క వేసుకో, నువ్వు అలా నిలబడు, చక్కగా వస్తుంది. ఇది సైతాన్ వేసే పెద్ద పన్నాగం అని మీకు తెలుసా? సైతాన్ వాళ్ళ జీవితాల్లో ఎదగనవ్వకుండా అభివృద్ధి చేయనివ్వకుండా చేస్తున్న పనులని మీకు తెలుసా? మీరు చూడండి, ఇప్పుడు ఒకవేళ యూట్యూబ్ ఆన్ చేసి మీరు చూస్తే అందులో ఏముంటుందో తెలుసా? నెలకి 50,000 జీతం మీ ఇంట్లోనే కూర్చుండి చక్కగా సంపాదించడం వస్తున్నాయండి. గుంటలు గుంటల కింద వస్తున్నాయి తెలుసండి. మీరు ఇలా తిప్పుతుంటే మేము మిషన్ ఇస్తాం, ఆ మిషన్లో మెటీరియల్ మేమే ఎత్తాం, అయ్యేస్తాం అయ్యేస్తాం అంటే మా పక్కన ఒక ఆయన నీళ్ళు మందు మిషన్ తెచ్చేయడండి. నీళ్ళు మందు డబ్బాలు వేస్తుంటాడు, నీళ్ళు మందు డబ్బాలు మెటీరియల్ అన్నీ వాళ్ళే కొనుక్కుని పట్టుపోతా ఉన్నారంట. తెగ కొట్టేసి చూడండి, పగలు రాత్రులు ఇలా కాలుతో తొక్కేస్తుంటే అది హీట్ అయిపోయి నీళ్ళు మందు డబ్బాలు వచ్చాయి కదండి, నీలం కలర్లో అయితే డబ్బా చితక్ కొట్టేసాడండి. చితక్ కొడేస్తే ఏమైనా మొత్తం అన్ని కలిపి ఇంట్లోనే ఉన్నాయి. వాడు ఫోన్ చేస్తే ఎత్తట్లేదంట. మిషన్ అప్పట్లో 60,000 ఎట్టి తెచ్చేసాడండి. అదంటే శుభ్రం నీళ్ళు మందు డబ్బాలన్నీ ఇంట్లో పెట్టు కూర్చున్నాడు. ఆడు ఎత్తడా, ఎత్తుతాడా? ఆడే స్టాక్ తీసుకుంటే ఆడే కొట్టుకుంటాడు కదా ఇంటికాడ కూర్చొని. మళ్ళీ నీకు అప్పచెప్తాడు ఆ మిషన్. అది తెలుసుకోవాలి. అది చాలా మందికి యవనస్తులకే కానివ్వండి, పెద్దోళ్ళకే కానివ్వండి, మార్గం తెలియనివ్వకుండా సైతాన్ ఏం చేస్తుందంటే ఇలా చేస్తే బాగుంటుందేమో, అలా చేస్తే బాగుంటుందేమో, ఇలా ఉంటే బాగుంటుందేమో. ఎవరో ఏదో ఒక దాంట్లో సక్సెస్ అయ్యారు అనుకోండి, అందరూ అదే పెట్టాడని చూస్తారు. ఎవరో ఏదో దాంట్లో అభివృద్ధి చెందారు అనుకోండి, అందరూ అలా చేసేయడానికి చూస్తారు. మీకు క్వశ్చన్ చెప్పంటారా, కష్టపడకుండా మనకి ఎవరికి రూపాయి రాదు. కష్టపడకుండా వస్తుందండి. ఒకవేళ వచ్చింది అనుకోండి అది నిలబడదు. ఇది రెండో విషయం. అవునండి, మనం ఖచ్చితంగా మన రక్తాన్ని శ్రమ రూపంలో మార్చాలి, మార్చి పని చేసుకోవాలి. దేవుడు దానికి మనకు సహకరిస్తాడు, మార్గాలు తెరుస్తాడు. సైతాన్ ఏం చేస్తుంటాడంటే మన జీవితంలో మనల్ని ఎక్కువ అనవసరమైన ఆలోచనలతో ఇష్టానుసారమైన నిర్ణయాలు తీసుకునేలా చేసి మన జీవితంలో ఏంటి లేనిపోని ఆశలు పుట్టించి పాడు చేసేస్తాడు. తెలుసండి, నాకు తెలుసండి, నేను చాలా మందిని చూశాను, చాలామంది వ్యక్తులను పరిశీలించాను. పరిశీలిస్తే తెలిసింది ఏంటంటే వాళ్ళ జీవితంలో నష్టపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే 5 లక్షలు సంపాదించడం ఎంత కష్టం చెప్పండి? కష్టమా కాదా చెప్పండి? కష్టపడే వ్యక్తికి 5 లక్షలు సంపాదించడం కష్టమా కాదా? చాలా కష్టం కదా, చాలా కష్టం కదా. అయితే సైతాన్ ఇదే పన్నాగాన్ని కొంతమంది మీద వాడి మీరు ఒక 2-3 లక్షలు పెట్టుబడి పెట్టండి, ఆ తర్వాత మీకు వచ్చే ప్రాఫిట్స్ చూడండి అని. అలా అంటే పాపం టీ కప్పులు ఉంటాయి చూడండి, టీ కప్పులు. ఇప్పుడు మనం తాగే టీ కప్పులు మిషన్ ఎట్టాడండి నాకు తెలిసిన ఒక ఆయన. టీ కప్పులు మిషన్ ఎట్టి చితక్ కొట్టేసి చూడండి, కప్పులు కప్పులు మళ్ళీ రొటేషన్ అయిపోయేది అది అమ్మే. ఆడు కూడా 4 రోజులు చక్కగా మిషన్ పంపిస్తుంటే గ్లాసులు అన్నీ తీసుకుంటూ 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 ఒక్కసారి ఆపేశాడు అంతే, ఎత్తేసాడు. ఈసారి ఈయన ఇంకెళ్తుంది కదా అని చెప్పేసి తెగ కొట్టేసి ఇంట్లో లాట్ ఎట్టేస్తే ఆ కప్పులు కప్పులు గది నిండా ఉన్నాయండి టీ కప్పులు. మిషన్ అలా పాడైపోయింది. దానికోసం పాపం ఆయన ఒక పెద్ద షెడ్ వేసుకుంటే ఆ షెడ్లో మిషన్ ఎట్టి ఇద్దరు పనులు నెట్టి ఇవన్నీ మేకప్ చేస్తే పోయింది. ఒక 5 లక్షలు సంపాదించడం చాలా కష్టం, ఏదైనా రూపంలో పెట్టుబడి పెట్టడం చాలా సులువు. అందుకే దేవుడి యొక్క వాక్యం చెప్తుంది, సైతాన్ చాలా మంది యవనస్తులు పాడు చేస్తారు. ఇప్పుడు ఈ చిన్న పిల్లాడు కూడా, అంటే ఆ చిన్న కుర్రాడు కూడా తను కష్టపడి సంపాదించాలి అనే ఆశ పోయింది. మా నాన్న ఇచ్చింది తీసుకుండి దాన్ని ఏదో రూపంలో మార్చి మళ్ళీ మా నాన్నకేంటో నేను చూపిస్తానని ఇలా ఎగరేద్దాం అనుకున్నాడు. అవునా? బయట కట్టుబడి అంటే అర్థం ఏంటి చెప్పండి? బయటకు మొత్తం ఆస్తిలో సగమంతా పట్టుకెళ్ళిపోయి నేను ఏం చేస్తానో చూడు, నీకేం తెలుసు నాన్న, ఇప్పుడు అంతా డెవలప్ అయిపోయింది, ఇప్పుడు నేను ఎలా చేస్తానో చూడని బయటికి వెళ్ళాడు. అంటే వచ్చేటప్పటికి నాన్న పొంగిపోతాడు, మా నాన్నకి సప్లై చేద్దాం అనుకున్నాడు. చేసాడా?
చేశాడా చెప్పండి? సర్ప్రైజ్ చేశాడా? ఏం చేశాడండి సర్ప్రైజ్? చాలా పెద్ద సర్ప్రైజ్ అయిపోయింది అక్కడ. అవునా కాదండి? పట్టుకెళ్ళాడు, మొత్తం పట్టుకెళ్ళాడు. స్నేహితులు అందరూ వచ్చారు, తెచ్చావా అన్నారు, తెచ్చేసాం. శుభ్రం కూర్చొని ప్లాన్ వేసుకున్నారు, ఇదా చేద్దాం, అలా చేద్దాం, అలా చేద్దాం, అలా మొత్తం ఆస్తి అంతటిని మొక్క మొక్క మొక్కల కింద పడగొట్టేశారు. కష్టపడి సంపాదించడం కష్టం తప్ప అండ్ మొక్కలు చేయడం 10 నిమిషాలు. అవునండి, శుభ్రం 10 నిమిషాల్లో మార్చేశారు. మొత్తం ఆ దేశంలో లగ్జరీ లైఫ్ అంతా అనుభవించేశారు. అంతా అనుభవించాక మనోడి దగ్గర అంతా అయిపోయాక అప్పుడు తెలుసు కదండి, ఆ దేశంలో భయంకరమైన కరువు వచ్చింది. చాలా భయంకరమైన కరువు వచ్చిందండి. తినటానికి తిండి లేనంత దిక్కుమాలి స్థితిలోకి వచ్చేసాడంటే ఒక ధనవంతుడి యొక్క కొడుకు. అతను అనుకోలేదంటే అలాంటి స్థితి వస్తుందని. తన తండ్రిని కాదనుకుని వచ్చాడు కాబట్టి దిక్కుమాలిన స్థితికి వెళ్ళిపోతే ఎంత బాధ అనిపించాడు చూడండి. పందులు తినే పొట్టు తినే అనే స్థితికి వచ్చాడంటే ఆడి జీవితంలో నిజంగా ఏమీ లేదు, దరిద్రమైన స్థితికి వెళ్ళిపోయాడు చెప్పుకోవాలంటే. కారణం ఏంటి చెప్పమంటారా? తండ్రిని కాదు అనుకుని పక్కపోయాడు. నా తండ్రి నాకొద్దు అని పెట్టుకున్నాడు. కాబట్టి ప్రారంభ కొన్ని రోజుల్లో వాళ్ళ తండ్రి కంటే ఎక్కువ సుఖం అనుభవించాడు. కష్టపడి సంపాదించిన తండ్రి అంత సుఖం అనుభవించి ఉండడు, అంతలా ఖర్చు పెట్టి అనుభవించాడు. కానీ ఆ తర్వాత దిక్కుమాలిన దీనస్థితికి వెళ్ళిపోయాడు.